జిల్లా స్థాయి యువ జనోత్సవాలు జిల్లా యువజన సంక్షేమ శాఖ సెట్కూరు ఆధ్వర్యంలో రవీంద్ర మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో కోలాహలంగా సాగాయి. యువ జనోత్సవాలకు పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు గౌరు చరిత, దస్తగిరిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా అధికారులతో కలిసి వారు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ఉత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గౌరు చరిత మాట్లాడుతూ యువతలోని సృజనాత్మకత, ప్రతిభ వెలికి తీయడానికి ఈ పోటీలు ఉపయోగపడతాయన్నారు. స్త్రీలు ప్రతి రంగంలో సత్తా చాటుతున్నారని, యువ జనోత్సవాల్లో పాల్గొనే అమ్మాయిలు అన్ని అంశాల్లో పాల్గొని విజేతలుగా నిలవాలని కోరారు. కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి మాట్లాడుతూ యువతలో స్ఫూర్తి నింపేందుకు యువజన ఉత్సవాలు ఎంతగానో ఉపయోగపడతాయని, సాంస్కృతిక వైభవాన్ని పెంచుతాయని అన్నారు. అమ్మాయిలు అధిక సంఖ్యలో పాల్గొనడం అభినందనీయమన్నారు. సెట్కూరు సీఈఓ డాక్టర్ కె వేణుగోపాల్ మాట్లాడుతూ జిల్లా యువ జనోత్సవాల్లో వివిధ సాంస్కృతిక ప్రదర్శనలు, పోటీలు, ఇన్నోవేషన్ సైన్స్ మేళా నిర్వహిస్తున్నామని అన్నారు. జిల్లా స్థాయి మొదటి స్థానంలో నిలిచిన విజేతలు రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారని, రాష్ట్ర స్థాయి విజేతలు జనవరి పన్నెండున న్యూఢిల్లీలో జరుగు జాతీయ స్థాయి యువ తెలిపారు. ఇందుకు సహకారం అందించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి రవీంద్ర, కళాశాలల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మొదటి బహుమతి పొందిన విజేతలు ఇన్నోవేషన్ సైన్స్ మేళాలో G Pullaiah college of engineering team, జానపద నృత్యం గ్రూపులో మల్లికా గ్రూప్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం దిన్నే దేవరపాడు, జానపద గీతం గ్రూపులో నమిత group, G Pullareddy engineering college పెయింటింగ్లో G Karthikeya, Saint Joseph degree కళాశాల పోయట్రీలో షైక్ నూర్ జహాన్, ఉస్మానియా మహిళా కాలేజీ డిక్లమేషన్లో T Kavyasri, Lakshmi Srinivasa college of education story రైటింగ్లో V Poojitha, G Pullaiah college of engineering గెలుపొందారు. విజేతలకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు మరియు పాల్గొన్న కళాకారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి షామ్యుల్ పాల్, జిల్లా intermediate board regional inspection officer Lalappa, జిల్లా పరిషత్ సీఈఓ నాసరారెడ్డి, జిల్లా టూరిజం అధికారి లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధి కల్పన అధికారి దీప్తి, రవీంద్ర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ మోహన్ కుమార్, దాదాపు జిల్లా నలుమూలల నుంచి వివిధ కళాశాలల నుండి వెయ్యి మంది యువతీ యువకులు పాల్గొన్నారు.
సో ఈరోజు ఆ, మన కర్నూలు సెట్కూర్ ఆధ్వర్యంలో మనకు మా ఈ యూత్ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. సో దీనికి దాదాపుగా కర్నూలు జిల్లా నుంచి నలుమూలల నుంచి విద్యార్థులు చాలా స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి రావడం జరిగింది. దాదాపుగా ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులు ఈరోజు ఉదయం పదకొండు గంటల వరకు రిజిస్ట్రేషన్స్ జరిగాయి. సో ఈ యాక్టివిటీస్ పైన ఆ, సెట్కూరు సీఈఓ అయినటువంటి వేణుగోపాల్ సార్ దీన్ని దాదాపుగా నెల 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 నుంచి దాదాపు దీనిపైన ఎఫర్ట్స్ పెడుతూ, కోఆర్డినేట్ చేసుకుంటూ, వివిధ స్కూల్స్ నుంచి ఈరోజు కొన్ని క- కొన్ని ఈవెంట్స్ కూడా మేము చూసాము. గవర్నమెంట్ విద్యార్థులు చేసినటువంటి కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చూడడం జరిగింది. సో అట్లాగే ఇది ఒక సైన్స్ ఎక్స్పో లాగా కాకుండా, సైన్స్ ఎక్స్పోతో పాటు పిల్లల్లో ఉన్న ఉన్న ఔ- ఔన్నత్యాన్ని కొంచెం వెలికి తీసేలాగా, లైక్ కవిత్వాలు కావచ్చు, డాన్స్ కాంపిటీషన్ కావచ్చు, పాటలు కావచ్చు, జానపద పాటలు కావచ్చు. సో వివిధ రంగాలు ఏడు అంశాలను తీసుకుని ఆ ఏడు అంశాల నుంచి కార్యక్రమాలు ఆ, మన సెట్కూర్ యాజమాన్యం వాళ్ళు వాళ్ళు చేయడం జరిగింది. సో ఇందుకు మా దగ్గర మాకు అవకాశం ఇచ్చినందుకు కండక్ట్ చేయడానికి, ఒక కనుల పండుగగా వాతావరణం క్రియేట్ చేయడానికి మాకు నిజంగా thanks సెట్కూర్కి మాకు అవకాశం ఇచ్చినందుకు. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆదేశాల మేరకు యువజన సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున యువజన సంక్షేమ శాఖ సెట్కూరు కర్నూలు వారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క యువజనోత్సవాలని జరుపుతూ ఉన్నాము. సో దీంట్లో దాదాపు ఏడు విభాగాల్లో పోటీలు నిర్వహిస్తున్నాం. పిల్లల్లో పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీయడమే ఈ యొక్క యువజనోత్సవాల యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి కూడా విద్యార్థులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం, ముఖ్యంగా ఇక్కడ చూసినటువంటి యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఒకరిని మించి ఒకరు పోటీ పడుతూ పాల్గొనడం అనేటువంటి మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందజేస్తూ ఉంది. సో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు కూడా యువత కోసం చేపట్టడం జరుగుతుంది. సో ఇక్కడ పార్టిసిపెంట్ అయినటువంటి దాదాపు ఎనిమిది వందల యాభై మంది విద్యార్థుల్లో మరి మరి విజేతల్ని ఎంపిక చేయడానికి కూడా, పారదర్శకంగా ఎంపిక చేయడానికి కూడా జ్యూరీని త్రీ మెంబర్స్తో ఒక్కొక్క ఈవెంట్కు నిర్ణయించడం జరిగింది. మరి ఇక్కడ విజేతల్ని మనం ప్రోత్సహిస్తూ రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపడం జరుగుతుంది. అక్కడి నుండి జాతీయ స్థాయి పోటీలకు కూడా పంపడం జరుగుతుంది. సో కాబట్టి కర్నూలు జిల్లా తరఫున జాతీయ స్థాయికి కూడా ఎంపికై మన జిల్లాకు మరింత పేరు తీసుకొస్తారని వీళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి ప్రతిభను బట్టి మాకు అర్థమవుతుంది. అన్నింటిలో not only the science expo sir చెప్పినట్టుగా ఇప్పుడు డ్యాన్స్లో అయితేనేమి, అలాగే సాంగ్స్లో అయితేనేమి, painting, elocution competition, essay writing competition, story writing, poetry, ప్రతి దాంట్లో కూడా విద్యార్థులు చాలా విరివిగా పోటీ పడుతూ పాల్గొంటున్నారు. చాలా సంతోషం అండి, చాలా ఆనందదాయకం. ఈ యొక్క పోటీలను ఇంత విజయవంతంగా నడపడానికి మాకు ఆశ్రయం ఇచ్చి మరి అలాగే వచ్చినటువంటి పిల్ల విద్యార్థులందరికీ కూడా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసేటువంటి ఈ రవీంద్ర విద్యా సంస్థల యొక్క యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారి తరఫున. Thank you అండి, thank you very much.
తోటవనములో అక్క ఆట తోటవనములో జోడు జపన కొడుకులు. మనం ఆడుకున్నామే చంపాలకున్న మామిడి తోటలలో, మనం పాడుకున్నామే ఊరి పల్లకిలో, మనం ఆడుకున్నామే చంపాలకున్న మామిడి తోటలలో, మనం పాడుకున్నామే కోయిలల పల్లెటూరి పల్లకిలో, మనం పాడుకున్నామే చంపాలకున్న మగనవ్వే నా దారి చిన్నారి.
సెకండ్ మాది. ఆ, ఇప్పుడు రెండు డౌన్లోడ్ చేసిన. ఇది గర్ల్స్ది, ఇది బాయ్స్ మాది. కంటిన్యూ అవుతుంది సార్.
నీకు నాకు కంత ఇవ్వవస్తిని పొద్దు మరి పోరగాడ జల్ది రావలాల.
అంకుల్ వీడియో పట్టు.